హాయ్ అండి, ఈరోజు చేసే రెసిపీకి పరిచయం అవసరమే లేదు కదా, చూస్తుంటే తెలిసిపోతుంది. నోరూరించే మామిడికాయ పచ్చడి పెట్టడం ఇంత లేట్ అయింది ఏంటి అనుకుంటున్నారా? యాక్చువల్గా ఆ పచ్చడి అమ్మమ్మ వాళ్ళు ఎప్పుడో పెట్టేశారు, వీడియో తీయడం కుదరలేదు. సో మీకోసం మళ్ళీ స్పెషల్గా చేస్తున్నాను. అయితే అమ్మమ్మ వాళ్ళు పెట్టిన దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదు, మేము ఇందులో వేస్తున్నాం. నోరూరుతుంది కదా, రండి తొందరగా చేసుకొని తినేద్దాం. మరి ఫస్ట్ ఆయిల్ వేడి చేసి ఆవాలు జీరా చిటపటలాడించాక అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఒక వెడల్పాటి గిన్నెలో కారం, సాల్ట్, వేయించిన ఆవాల పొడి, జీరా మెంతుల పౌడర్ మంచిగా మిక్స్ చేసినాక అందులో మామిడికాయ ముక్కలు వేసి కలపాలి. నాకు ముక్కలు కట్ చేయడం అస్సలు రావట్లేదు, మీరు కరెక్ట్గా కట్ చేయండి. మాకు ఎలాగో టూ త్రీ మంత్స్లో అయిపోతుంది కాబట్టి నేను లైట్ తీసుకున్నాను. ఇప్పుడు కాగబెట్టుకున్న ఆయిల్ ఉంది కదా, అది కూడా వేసి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. లాస్ట్లో మంచిగా కావాల్సిన అన్ని వెల్లుల్లి వేసుకుంటే అంతే, చాలా ఈజీ కదా, అందరు పెట్టుకోవచ్చు. వేడి వేడి అన్నంలో కొత్త మామిడికాయ పచ్చడితో ఫస్ట్ ముద్ద అస్సలు మిస్ అవ్వకండి. మీరు ట్రై చేయండి. మరి నచ్చితే subscribe. బాయ్.